శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా రామభక్తులు ఇంటింటికి వెళ్లి బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపనకు ఆహ్వాన పత్రికలను ప్రజలకు అందజేశారు. ఆ ఆహ్వాన పత్రికలతో పాటు అక్షింతలను కూడా పంచారు. అయితే రామమందిరం నుంచి వచ్చిన ఈ అక్షింతలను ఏం చేయాలో తెలుసా? ఈ అక్షింతలను ఎలా ఎక్కడ ఉపయోగించాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం.
రామయ్య జీవిత పవిత్రోత్సవానికి ఆహ్వానంగా అందుకున్న అక్షంతలను చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఏదైనా శుభకార్యం చేసే ముందు ఈ అక్షంతలను తలపై వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏ పని అయినా సులభంగా పూర్తి అవుతుంది. అంతేకాదు, రామ మందిరం నుంచి అందుకున్న అక్షంతలను ఇంటిలోని అక్షంతలతో కలుపుకొని ఉపయోగించుకోవచ్చు, దేవునికి సమర్పించవచ్చు. అంతేకాకుండా మీరు పాయసం తయారు చేసుకోవాలనుకుంటే ఈ అక్షంతలను వేసి తయారు చేసుకోవచ్చు. దేవుడికి సమర్పించి ఈ ప్రసాదాన్ని కుటుంబంతో కలిసి తినండి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో మధురానుభూతిని పెంచుతుందని పండితులు చెబుతున్నారు. పాజిటివ్ ఎనర్జీ వచ్చి సమస్యలని దూరమవుతాయని, రాముడితో పాటు హనుమంతుడి ఆశీస్సులు కూడా లభిస్తాయని నమ్మకం. హిందూ మతంలో అక్షంతలు లేని పూజ, పారాయణం పూర్తి కాదని భక్తులు నమ్ముతారు. రామ మందిరం నుంచి తెచ్చిన అక్షంతలను ఎర్రటి గుడ్డలో కట్టి భద్రంగా ఉంచుకోవచ్చు. ఇలా చేయడం వల్ల శ్రీరాముడి దయ ఉంటుందని విశ్వాసం. అంతేకాదు, డబ్బులు పెట్టుకునే ప్లేస్లో ఉంచడం సంపద పెరుగుతుందని నమ్మకం. ఇంట్లో ఆనందం, శాంతి, ఐశ్వర్యం కూడా ఉంటాయి. నవవధువు మొదటిసారిగా అత్తవారింట్లో వంటగదిలో వంట చేసేటప్పుడు రామాలయం నుండి తెచ్చిన ఈ అక్షంతలు ఉపయోగించవచ్చు. అన్నపూర్ణ వంటింట్లో నివసిస్తుందని నమ్ముతారు. అత్తామామలతో సంబంధాలు బలపడతాయి. రాముడితో పాటు హనుమంతుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఇంట్లో కూతురు పెళ్లి జరిగితే రామ మందిరం నుంచి వచ్చిన అక్షంతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చేయడం వల్ల పుట్టింట్లో, అత్తింట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటుంది.